హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరోసారి శుభవార్త చెప్పారు సీతక్క గారు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు గత 9 నెలల నుంచి అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో వాళ్ళ కోసం మరోసారి శుభవార్త చెప్పేశారు సీతక్క. సో డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తుంది. కాకపోతే ఏ నెలల నుంచి డబ్బులు అయితే మనకైతే ఎవరి ఖాతాలో జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం, అలాగే ఏ లిస్ట్ ప్రకారంగా మనకైతే ఈ డబ్బులు మన ఖాతాలో అయితే జమ చేస్తుంది ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఈ మధ్యలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో ఒంటరి మహిళలు ఎవరైతే వాళ్ళకైనా ఈసారి పెన్షన్ డబ్బులు వస్తుందా రావట్లేదా అని చాలామంది అయితే డౌట్ అయితే అడుగుతున్నారు. సో పూర్తిగా మీకైతే ఈరోజు ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇస్తాను. మనకి అసలు డబ్బులు ఎప్పటి నుంచి వస్తుంది ఆసరా చేయూత పెన్షన్ పథకం 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అనేది మనమైతే మాట్లాడుకుందాం, ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం మీరైతే లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు 200 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా వికలాంగులకి 3000 రూపాయలు అయితే ఇచ్చింది గత ప్రభుత్వంలో. సో ఈసారి వచ్చేసి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకంగా పెద్ద హామీ అయితే ఇచ్చేసింది. హామీ ప్రకారంగా ఆశగా ఆసరా పెన్షన్దారులు అయితే చూస్తున్నారు. సో 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్. సో వికలాంగులకు వస్తుందని చాలా ఎదురైతే చూస్తున్నారు. సో వాటిపైన సీతక్క అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. గత 9 నెలల నుంచి మనకైతే డబ్బులు అయితే దాదాపుగా గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో ఆసరా పెన్షన్ పథకం కింద అదే విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి మనకైతే ఈ నెల నుంచి రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో దీనికి వచ్చేసి దసరా కానుక సందర్భంగా ఒంటరి మహిళలు వృద్ధులకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 6016 రూపాయలు అనేది మేమైతే వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే మొత్తం సంఖ్య మన తెలంగాణలో దాదాపు 2,72,000 మంది అయితే ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద అర్హులైతే ఉన్నారు. సో వీళ్ళందరికీ వచ్చేసి ఈ డబ్బులు అనేది జమ చేస్తున్నామని చెప్పడం జరిగింది. సో గతంలో కూడా హామీ అయితే ఇచ్చారు. కాకపోతే ఈసారి పండుగ సందర్భంగా అని చెప్తున్నారు కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేద్దాం. కొంచెం పండుగ వచ్చే వరకు అయితే వీళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తాయా రాలేదని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. సో కొంచెం వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఎవరైతే కొత్తగా పొంది ఉంటారో పెన్షన్లు, సో వాళ్ళకు కూడా ఈసారి డబ్బులు అయితే వస్తున్నాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరికీ మేము ఇస్తున్నామని హామీ అయితే ఇచ్చారు సీతక్క. సో పూర్తి అప్డేట్ మనకైతే ఈరోజు 8వ తారీఖు అయితే వచ్చింది కాబట్టి మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన తోటి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.